అంటే మనసులో వచ్చే ఆలోచనలకి ఫిజికల్ ప్రాబ్లమ్స్ వస్తాయా?
అంటే
లేకపోతే ఫిజికల్ ప్రాబ్లమ్స్ రావడం వల్ల మానసిక రోగాలు వస్తాయి అంటారా?
చాలా వస్తుంది. మనసు చాలా పెద్దదండి. 80% మనసే పనిచేస్తుంది, రైట్? ఇప్పుడు నేను మాట్లాడుతున్నప్పుడు నా చేతులు మూవ్ అవుతున్నాయి కదా, ఇది ఆటోమేటిక్ ఇదే అవుతుంది. సో అది ఎట్లా మనసు చెప్తుంది, ఇది నా చేతిలో లేదు.
ఓకే, ఇంకా క్లియర్గా తెలుసుకుందామండి. కాలర్ లైన్లో ఉన్నారు.
తప్పకుండా
హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
తాడేపల్లిగూడెం అండి, వెస్ట్ గోదావరి.
మీ పేరు చెప్పండి.
రమాదేవి అండి.
ఓకే రమాదేవి గారు, ప్రాబ్లం ఏంటో గోమాత సురేష్ గారికి చెప్పండి.
చెప్పండి మేడం.
మాట్లాడండి.
యాక్చువల్లీ మా అమ్మాయికి డిప్రెషన్లోకి వెళ్తుందండి అప్పుడప్పుడు, ఏదైనా పని జరగకపోతే.
ఏజ్ ఎంత ఉందండి పాపది?
29 అండి.
29 పాప, ఓకే, పెద్ద అమ్మాయి, రైట్, గుడ్. సో అవునులేండి, అర్థమైంది.
అంటే మాకు పాప అండి.
అయితే ఏం డిప్రెషన్ అంటే ఏమేమి సిమ్టమ్స్ చెప్పండి.
ఏంటండి?
డిప్రెషన్ అంటే సిమ్టమ్స్ ఏమేమి ఉంటాయి అంటే ఎట్లా?
డిప్రెషన్ అంటే అసలు స్టార్టింగ్ ఇంటర్లో స్టార్ట్ అయిందండి, తర్వాత పెళ్ళయింది, పాప ఉంది. అంటే లెఫ్ట్ సైడ్ నెర లాగుతుంది, అంటే మైగ్రేన్ ఉందండి.
అదే అవును, తలనొప్పి అంతా వస్తూ ఉంటుంది. అవును
అసలు ఫుడ్ అది లేట్ అయినా ఏదన్నా
అవును అవును, అంతే. అంటే ఎప్పుడైనా గ్యాసెస్ ఫామ్ అవుతున్నప్పుడు ఆటోమేటిక్గా తలనొప్పి వచ్చేస్తుంటుంది. అంటే డిప్రెషన్ అని ఎలా మీరు కన్ఫర్మ్ చేశారు? ఆవిడ మూడీగా ఉండడం కానీ అట్లాంటివి ఏమి ఉన్నాయా?
అలాంటి ఉంటాయి, నార్మల్గా ఉంటాయి కదా.
అవును,
కాకపోతే ఇంగ్లీష్ మెడిసిన్ యూజ్ చేస్తుందండి నైట్ టైం నిద్ర పడడానికి.
అదే అదే.
అది అవాయిడ్ చేసి నార్మల్ రెగ్యులర్ అవ్వడానికి ఎలా.
అవును, అదే కొంచెం ఇదంటే లాంగ్ టర్మ్ ప్రాసెస్ కదా, కొంచెం కొంచెం అధ్యయనం చేయాలి. సో ఆవిడ చెప్పిందంటే చిన్న విషయాలు ఏంటంటే ఆలోచన ఎక్కువ పెరిగిపోవడం వల్ల ఆవిడ డిప్రెషన్కి వెళ్తుందని కానీ, లేకపోతే సైకలాజికల్ బ్రెయిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ తను రెండు విషయాలు చెప్తున్నారు. సో ఇదే ఇందులో ఏంటంటే బ్రీతింగ్ ప్రాబ్లమ్ జరగకపోయినా, రైట్?
ఓకే.
ఇప్పుడు 29 ఇయర్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే పాత అలవాట్లు ఏవైతుంది, గిటార్ ప్లే చేయడం, డ్యాన్స్ చేయడం కానీ, లేకపోతే కొన్ని ఏంటంటే మ్యూజిక్ ఉండడం కానీ, ఇట్లాంటివి ఏమైనా ఆవిడ డైవర్షన్ చేసుకోవాలి తనకు తను. 29 ఇయర్స్ అంటే తనకు మోటివేట్ చేసేసి నడిపించే టైంలో కాదు, తనకు తను పాత వెతుక్కొని నడిచిపోవాలి.
తనకి ఏదైతే ఇష్టం ఉందో ఆ కేటగిరీని చూస్ చేసుకొని దాని మీద టైంని స్పెండ్ చేయాలి.
చేయాలి. అంటే దాంట్లో ఏదో డబ్బులు వచ్చేస్తే అని మళ్ళీ చేయకూడదు, ఏదో క్యాజువల్ ఒక 2 hours అంతే.
relaxation.
అలాంటప్పుడు చేస్తున్నప్పుడు ఆ డిప్రెషన్ అనే పదాలు దూరం అవుతాయి. రెండోది సైనస్ ప్రాబ్లమ్స్ అవి చెప్తున్నారు. సో ఎందుకు వస్తుందంటే బ్రీతింగ్ ఒక దగ్గర అలా కూర్చుండిపోవడం వల్ల. సో దానికోసం యాక్టివిటీస్ అనమాట. ఎనీ ఫిజికల్ యాక్టివిటీ చేయడం వల్ల బ్లడ్ మూవ్మెంట్స్ బాగా జరుగుతూ ఉంటాయి, జరగడం వల్ల తగ్గుతూ ఉంటుంది. అంటే ఇట్లాంటి లాంగ్ టర్మ్ ప్రాబ్లమ్స్ ఎవరైతే ఉన్నారో వారు ఒకసారి కన్సల్ట్ అయితే అది మనం ఇంకొంచెం ఎక్కువ మాట్లాడగలం. ఎందుకంటే
డైరెక్ట్గా పర్సన్ని చూస్తే కనుక వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నారనేది ఐడెంటిఫై చేసి దానికి తగ్గట్టు.
కరెక్ట్. ఇప్పుడు మీరు ఆ ప్రాబ్లంలో గమనించండి, ఆవిడ చెప్తుంది ఏంటంటే ఆలోచనలు ఎక్కువ అవుతుండడం వల్ల తలనొప్పి వచ్చింది అన్నారు.
సో ఫిజికల్ ఆలోచన అనేది మెంటల్ పని. సో ఫిజికల్గా ఏమైంది, తల నొప్పి అయింది, ఇంకో దాన్ని కాన్సన్ట్రేషన్ చేయలేం. సైకో ప్రాబ్లమ్స్ ఏమవుతుందంటే సొమాటిక్ మీద పడుతుంది, శరీరం మీద పడుతుంది, ఇబ్బంది అవుతాయి అంతే. ఇట్లా ప్రతి ఒక్క రోగం సైకోసోమాటిక్ డిజార్డర్లే ఎక్కువ ఉన్నాయి. సో దానికి ఏంటంటే మనం మందులే వాడేసి లేకపోతే ఒరిజినల్ ప్రాబ్లమ్స్ ఏవైతే అవి తెలుసుకోకుండా విపరీతంగా వెళ్ళాం అనుకోండి, సొల్యూషన్ దొరకదు. సొల్యూషన్ దొరకాలంటే అది సొమాటికా సైకోనా ఏదైతే ఉందో దాన్ని విడదీసి అప్పుడు దానికి తగ్గట్టు మాట్లాడాలి.
ఓకే.